మామూలు మిర్చి పండిస్తాం సార్ మేము. మొత్తం ఒకటే క్రాప్, యాన్యువల్ ఇన్కమ్ లాస్ట్లో వచ్చేది. పెట్టుబడి ఎక్కువయ్యి లాస్లు అయ్యి అప్పులు అవుతున్నాయి సార్. అయితే అవి తినే మనమే తింటాము, మనకే హెల్త్ ఖరాబ్ అవుతుంది. దానికి మనం ఎట్లా పండియాలి, మోనోక్రాప్ కాకుండా మల్టీ క్రాప్స్ ఎట్లా వేయాలి ఏంటి అనేది దాని గురించి నేను ఫైవ్ ఇయర్ మోడల్ మొన్న రీసెంట్గా ఆర్గానిక్ మాండ్యా ప్రోగ్రాంకి వెళ్ళాను సార్. అవి అది కూడా బాగా మంచిగా ఉంది సార్ అది ప్లానింగ్. ఈ రెండు ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచిస్తాను.
ఎలాంటిది ఇప్పుడు మాది ఎరువులు పురుగు మందులు విత్తనాల షాప్ కదా సార్. మార్కెట్లో ఏం వెళ్తే నాకు ఐడియా ఉంటుందండి, ఏ క్రాప్ వెళ్తే ఏ సీడ్ వెళ్తే నాకు అంత అవగాహన అండి. దాని మీద మనకి బిఫోర్ లాస్ట్ ఇయర్ వ్యవసాయం మీద ప్రత్యేకంగా అరవై లక్షలు మిగిలిందండి, ఓన్లీ వ్యవసాయం మీద. మీకు నమ్ముద్ది కాలేదు కదా, ఓన్లీ వ్యవసాయం మీద అరవై లక్షలు వచ్చిందండి. టమాటా ట్రే తొమ్మిది వందలు పన్నెండు వందలు పదహారు వందలు అమ్మానండి నేను. అంత మిరగాయలు కూడా ఏడు వందలు ఆరు వందలు ఇప్పుడు తగ్గలేదండి. బెండకాయలు వచ్చి డైలీ టన్ను బెండకాయలు కోసి ఉండండి, టన్ను పది కేజీలు ఏడు వందలు అండి. నాది మా చెప్తే అది ఆదాయం చూస్తే ఈ నమ్మరండి అలా మీరు. అంటే జనంగా మా ఊరైతే చెప్పుంటారు జిఎన్ఆర్ గారపట్నం అవసరం అనగానే అయ్యి బాబా అతనికి వచ్చినట్టు ఆదాయం ఎవరికి రాదు, డబ్బు అతను అంత డబ్బు అని ఆ టైప్లో ఉంటుందండి. ప్లానింగ్ అంతా ఆ ఊరు మొత్తం కూరగాయలు ప్యాడీ రెండు ఉంటుంది సార్, టొబాకో నర్సరీస్ అన్నీ ఉంటాయి. అంటే మీకు చెప్తున్నాను, పొద్దున్న ఐదు అయ్యేటడికి ఆనపకాయల్లో పదివేలు వచ్చేదండి. పొద్దున్న ఐదు అయ్యేట పది ఆరున్నర అయ్యేటడికి ఆనపకాయల్లో పదివేలు వచ్చేదండి. పదిన్నర అయ్యేటడికి బెండకాయలు డెబ్బై వేలు వచ్చేదండి. మళ్ళీ మధ్యాహ్నం మూడింటి కాడి నుంచి మనం ఆరింటి దాకా టమాటా అండి, అది ప్రత్యేకంగా ఒక యాభై వేలు అరవై వేలు వచ్చేదండి. అలా డైలీ లక్ష లక్ష యాభై వేలు ఆదాయం వచ్చేదండి. అది లేని రోజును మిరగాయ కోత, మిరగాయ కోతలో ప్రత్యేకంగా రోజు టన్ను టన్ను మిరగాయలు కోసేవాళ్ళండి. మొత్తం పదిహేను ఎకరాల దగ్గర దగ్గర ఉంటుందండి. అంటే నేను అలా ప్లాన్ చేసుకుంటానండి వ్యవసాయాన్ని. కాకర అవ్వచ్చు, దొండ అవ్వచ్చు, అన్నీ ఉంటాయి నాకు. కాకపోతే నాకు బాధ ఏంటంటే ఇంత పిషేసి వాడేస్తున్నాం ఏంటి గొడవ. నాకు హై ఈల్డింగ్స్ వస్తాయి, షాప్ నాది, మెయింటెనెన్స్ నాది, ఏం వాడాలో తెలుసు, ఎలా వాడాలో తెలుసు, అన్నీ నాకు ఇబ్బంది లేదు. కాకపోతే కరెక్ట్ కాదనిపిస్తుంది నా మనసుకి. అన్నీ బాగున్నాయి కాకపోతే అంటే అది కరెక్ట్ కాదనిపిస్తుంది. అదే నాకు అనిపించింది, నా మనసుకి అనిపించి ఇటు మారాను సార్.
నమస్కారం సార్, నా పేరు Srihari sir. Ministry of Defence Quality Assurance డిపార్ట్మెంట్లో నేను ఇన్స్పెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను సార్. గత పదమూడు ఏళ్ళుగా నేను సర్వీస్లో ఉన్నాను సార్. సార్ నా పెళ్ళై ఆరేళ్ళు అయింది సార్. టూ థౌజండ్ సెవెంటీన్లో నా మ్యారేజ్ అయింది. సిక్స్ ఇయర్స్ నుంచి నేను పిల్లల గురించి ఇబ్బంది పడుతున్నాను సార్. చాలా హాస్పిటల్స్ తిరిగాం సార్. తర్వాత చాలా డబ్బు ఖర్చు అయింది sir. At the end sir Padmaja hospital మేడంని కలిసాం సార్. ఐవీఎఫ్ ద్వారా మాకు పాప పుట్టింది సార్, వన్ ఇయర్ ఇప్పుడు. తను ఒకే మాట చెప్పింది సార్, మీరు తీసుకున్న ఆహారము ప్లస్ ప్లాస్టిక్ వినియోగం, దానివల్లే మీకు ఇన్ని సమస్యలు వచ్చినాయి. సో అది నాలా ఇలా ఇన్ని హాస్పిటల్ తిరిగి ఇంత డబ్బు ఖర్చు చేసుకొని ఇలా బాధపడిన వాళ్ళ బాధను చూసిన తర్వాత సార్ నేను సఫర్ అయింది ఇంకొకరు సఫర్ కావద్దు అనే ఉద్దేశంతో నాకు మా ఊళ్ళో సార్ నాకు పన్నెండు ఎకరాల పొలం ఉంది సార్, మా నాన్న వాళ్ళది. వాళ్ళు రసాయనిక వ్యవసాయమే చేస్తున్నారు సార్. వాళ్ళని నేను మార్చే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడికి రావడం జరిగింది సార్. సార్ మా సిద్దిపేట సార్, సిద్దిపేట హైదరాబాద్ నుంచి వచ్చాను సార్. ప్రజెంట్ రాలేదు సార్, తను రాలేకపోయారు సార్. తప్పకుండా తప్ప తప్పకుండా సార్. ఓకే.
నమస్తే సార్, నా పేరు కె యోగేంద్రరావు అండి. గుడివాడ రూరల్ చెన్నగిరిపాడు అండి, కృష్ణా జిల్లా. మా ఫాదరు మేము కూడా వ్యవసాయంలోనేనండి. మా నుంచి నాకు వ్యవసాయం అంటే మహా ఇష్టం. కాకపోతే అనివార్య కారణం వల్ల నేను అగ్రికల్చర్ బీఎస్సీ చదవాలని నా ఫస్ట్ నుంచి కోరిక, మా ఫాదర్కి హెల్ప్ చేద్దామని విధివశాత్తు ఎంపీసీ బీఎస్సీ టీచర్ అయ్యానండి. అయితే ప్రజెంట్గా రిటైర్మెంట్లో ఉన్న రిటైర్మెంట్ అయిపోయాను. అయితే మా ఇంటి దగ్గర ఒక ఇరవై సెంట్లు పొలం ఉందండి. నాలుగు ఐదు సెంట్లు ఇల్లు వేసాం, పదిహేను సెంట్లు దిబ్బండి. దాంట్లో ఏ మొక్క పెట్టినా ఆ పురుగులకి బారిన పడి ఏదో మా ఇంట్లో కూరగాయలు మాత్రం వస్తాయి తప్ప ఇటు మీద ఏ విధమైనటువంటి లాభసాటికి లేదండి. నాకు ఈ ఆర్గానిక్ అనేది విన్నాను కానీ ఎప్పుడు చూడలేదండి. నన్ను పేపర్లో చూసి వెళ్ళాలి చూడాలి అనే ఆలోచనతో వచ్చానండి. ఆ పదిహేను సెంట్లలో వేసుకుంటాక అనుకూలంగా ఉండే విధంగా చెప్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. పదిహేను ఆరులు పదిహేను ఐదులు ఏడు వందల గజాలు వస్తుందండి. ఇట్లాగే ఉంటుందండి ఇంటి ఇల్లు, దానికి ఆనిచ్చే ఉంటుందండి. Okay sir, thank you.
Sir నమస్తే సార్, నా పేరు విజయరామరాజు, విజయవాడ నుంచి వచ్చానండి. మా కోడలికి ప్రకృతి వ్యవసాయం అంటే బాగా మక్కువ అండి. నేను కూడా రిటైర్ అయ్యాను. మా కోడలు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో ల్యాండ్ తీసుకొని రెండు మూడు ఎకరాలు వ్యవసాయం చేద్దామని ఆలోచనలో ఉంది. దాని గురించి అవగాహన కోసం వచ్చాను సార్. లేదు, తీసుకోలేదండి. ఇప్పుడు మొన్న మేలోనే స్వీడన్ వెళ్ళింది. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో ఒక వన్ ఇయర్ లోపే ల్యాండ్ తీసుకుందాం, పొలం తీసుకుందాం రెండు మూడు ఎకరాలు అని చెప్పింది. అది తీసుకొని తను ఇక్కడికి జాబ్ మానేసి వచ్చి ఇక్కడ వ్యవసాయం చేయాలని చెప్పి అక్కడే హౌస్ ఇల్లు కట్టుకొని అందులోనే ఉండి వ్యవసాయం చేయాలని చెప్పి, దానికి జాబ్ చేయాలని లేదు, అక్కడే ఇల్లు కట్టుకొని వ్యవసాయం చేయాలని ప్రకృతి. నాకు ఇంట్రెస్ట్ తనకి అపార్ట్మెంట్ కొనుక్కోమన్నా కూడా హైదరాబాద్లో అపార్ట్మెంట్ తీసుకోవడానికి ఇష్టపడలేదండి. నేను వ్యవసాయ భూమిలోనే ఈ మీ సిమెంట్తో కట్టిన ఇల్లు కాకుండా న్యాచురల్గా నిర్మించుకొని అందులోనే ఉంటాను, అక్కడే వ్యవసాయం చేసుకుంటానని చెప్తుంది సార్.
ఆయన డాక్టర్.
దాని గురించి అవగాహన కోసం వచ్చాను.
సంతోషం అండి.
ఇప్పుడు ఫిబ్రవరి కార్యక్రమాలకు కూడా వస్తున్నాను సార్.
కోడలు కూడా వస్తుందా?
కోడలు స్వీడన్లో ఉంది సార్, అందుకని నన్ను ప్రోత్సహిస్తుంది అనమాట.
సంతోషం సంతోషం.
Thank you sir.
ఆడవాళ్ళు మారితే మొత్తం మారిపోద్ది ఇల్లు.
నమస్తే అండి, నా పేరు జగదీష్ రెడ్డి, భద్రాచలం నుంచి వచ్చాను. నా వయసు యాభై రెండు సంవత్సరాలు. అక్కడ భద్రాచలంలో మాకు ఒక ఇరవై ఎకరాల దాకా ఉంది పొలము. దాంట్లో ప్రస్తుతము జామాయిలు ఒక పది ఎకరాలు, జామాయిలు, మిర్చి కౌలు కల ఇవ్వడం జరిగింది. సో మా మామగారి వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తుంది కాబట్టి నెక్స్ట్ వాళ్ళ వారసత్వాన్ని కొనసాగించడానికి వ్యవసాయం మీద ఇంట్రెస్ట్తో ఈ మెలకువలు తెలుసుకుని Organic Farming ప్రకృతి సిద్ధంగా ఎలా చేయొచ్చు అనే ఐడియా కోసం వచ్చాను. అందులో ఒక రెండు మూడు ఎకరాల చెరువు కూడా ఉంది, నీళ్ళు ఉంటాయి. కాకపోతే ఒక ప్రాబ్లం ఉంది, భద్రాచలం గోదావరి ఫ్లడ్స్ బాగా వచ్చినప్పుడు కొంచెం fifty percent of the land impact అవుతుంది. సో దాన్ని ఎలా అధిగమించాలి, వ్యవసాయాన్ని ఎలా తీర్చిదిద్దచ్చు అనే ఐడియా కోసం వచ్చాను.
పదిహేను ఎకరాలు ఉందన్నారు కదా, ఇరవై ఎకరాలు.
ఇరవై ఎకరాల దాకా
ఇరవై ఎకరాలు ఫ్లడ్స్ వస్తే నీళ్ళు వస్తాయి.
సగం వరకు ఇంపాక్ట్ అవుతుంది. కొంచెం హైట్లో ఉంది, కొంత చెరువు దిగువగా ఉన్న ఏరియాకు రావడానికి ఉంది. ఇప్పుడు కరకట్ట కూడా కడుతున్నారు ఇప్పుడు, దానివల్ల కొంచెం ఇంపాక్ట్ పెరగవచ్చు, చూడాలి నెక్స్ట్ ఎలా వస్తుందని ఇంపాక్ట్.
అదే మీరేం మాస్టర్, సబ్జెక్ట్ ఏంటి మీరు? టీచర్ టీచర్గా.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నా పేరు వెంకటేశ్వర్లు, విజయవాడ నుంచి వచ్చానండి. మా పాప డాక్టర్ అండి, అల్లుడు డాక్టర్ అండి. వాళ్ళు అంటే ఈ రోజు న్యూస్ పేపర్లో చూస్తున్నానండి, ఏది పురుగు మందులు వాడకం వల్ల జబ్బులు ఎలా వస్తున్నాయి అనేటువంటిది ప్రతిరోజు న్యూస్ పేపర్లో చూస్తున్నానండి. నా పిల్లలు బాగా మా మా అల్లుడు ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకర్ అండి, ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకరు మెడిసిన్లో. అయితే చాలా మెరిట్ స్టూడెంట్ అండి. మాకు మనవరాలు పుట్టింది, మనవరాలు కూడా మంచి మెరిట్ స్టూడెంట్. వాళ్ళని ఇవాళ ఈ పోకడంతా చూస్తుంటే పురుగు మందులు బలం మందుల వల్ల నెక్స్ట్ జనరేషన్ మనుగడ ప్రశ్నార్థకంగా మారి నా మనసులో అనిపించి, నా కుటుంబాన్నన్నా నేను కాపాడుకోవాలంటే కనీసం ప్రకృతి వ్యవసాయం ఒక్కటే ఆ ఒక్కటే ఇంకా దానికి మించిన అవగాహన లేదు అని చెప్పేసి దీంట్లో మెలకువలు తెలుసుకుందామని వచ్చాను సార్.
మీ మీ పేరేమన్నారు?
వెంకటేశ్వర్లు అండి.
ఈ మీ అబ్బాయి, మీ అమ్మాయి, అల్లుడు ఇద్దరిలో ఎవరికి ఇష్టం మీరు చేస్తున్న పనులు?
అవునండి. వాళ్ళైతేనండి యాక్చువల్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదండి. వాళ్ళు లేచింటాలు బట్టి డబ్బులు సంపాదించుకుందామా, హాస్పిటల్కి వెళ్దామా, డబ్బులు సంపాదించుకుందామా, ఆ డబ్బులు పెట్టి అపార్ట్మెంట్లో ఇల్లు కొనుక్కుందామా, సొమ్ములు కొనుక్కుందామా, మంచి పెద్ద బెంజ్ కారు కొనుక్కుందామా, వాళ్ళ ఆలోచనలు అలా ఉన్నాయండి.
ఎవరు ఆలోచన
వాళ్ళ ఆలోచనలు అలా ఉన్నాయండి.
మీరు నాతో ఫోన్లో మాట్లాడారు కదా, బియ్యం కొని కూడా ఇచ్చా అన్నారుగా మీరు.
అవును సార్, అవునండి. అన్నీ అంటే ప్రోడక్ట్స్ మన విజయవాడలో గోసేవలో కొనుక్కెళ్ళి చిన్నగా మారుతారండి. ఆ ప్రోడక్ట్స్ ఏదన్నా మనం ఇవ్వంగా ఇవ్వంగా ఏ బాగున్నాయి అని చెప్పేసి తింటారండి.
వాడే మళ్ళీ మళ్ళీ తెచ్చుకోరు.
వాళ్ళు తెచ్చుకొని నా డబ్బులు పెట్టి తీసుకెళ్ళి ఇచ్చేస్తూ ఉంటా, వాళ్ళ ఇంట్లో కొనిస్తూ ఉంటా. వాళ్ళు బయట కొనుక్కొచ్చుకొని తింటున్నారండి, బయట కొనుక్కొచ్చుకొని తింటారు. ఇంట్లో నేను పిల్లలు ఎలా ఉన్నారు చూడటానికి పోతే వాళ్ళు దగ్గుతూ తుమ్ముతూ ఉంటారు, జలుబులు చేసి ఉంటారు. వారం రోజులు పది రోజులు జ్వరం మా మన అట్లాగా, అంటే ఇమ్యూనిటీ పవర్ అనేటువంటిది లేకుండా ఉంది. వాళ్ళు తీసుకున్న ఆహారమే ప్రధానం. నేను గత కరోనా వెళ్ళిన బట్టి హెల్త్ ఫుడ్ మీదనే మనసంతా దాని మీదనే పెట్టా.
మీకు పొలాలు ఉన్నాయా?
మాకు పొలాలు ఉన్నాయి, పది ఎకరాల పొలం ఉందండి మాకు. కౌలుకి ఇచ్చి విజయవాడలో ఉంటున్నామండి. మా అల్లుడు కూతురు విజయవాడలో ఉద్యోగాలు చేస్తున్నారని మా ఫ్యామిలీ కూడా మనవరాలను పట్టుకోవడానికి విజయవాడ వచ్చి విజయవాడలో ఉంటున్నామండి.
అది కాదు, ఇప్పుడు పిల్లల్ని చదివించారు, ఉద్యోగాలు వచ్చినాయి, పెళ్ళిళ్ళు చేశారు.
అవును
ఇంకా మన వాళ్ళు మీరు పట్టుకోవటం కోసం కన్నా పొలాన్ని మీరు పట్టుకున్నారనుకోండి, పిల్లల ఆరోగ్యాలు బాగుపడతాయి.
అవునండి, అవును. అందుకనేనండి, అందుకనే ఇప్పుడు ప్రస్తుతం అక్కడ మాది నర్సాపేట, మా సొంతూరు నర్సాపేట అండి.
వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, నేను వదిలేయండి.
అవునండి.
ఏదో ఒక రోజు రిలీజ్
అలా నాలుగు ఎకరాల పొలం ఉందండి, చేసేవాళ్ళు లేరండి. ఊరక చేసుకోమన్నా చేసుకోవట్లేదండి. వరేస్తే మాకు గిట్టుబాటు అవ్వట్లేదు. మాది టౌన్ పక్కనండి, ఎవరు మేము చేయమంటున్నారండి. సరే ఖాళీగా ఉంచామండి, ఈ సంవత్సరం అయితే ఖాళీగా ఉంచామండి.
మరేస్తే గిట్టుబాటు కాట్లా.
వరేస్తే గిట్టుబాటు కావట్లేదని ఎవరు కౌలుకేసే రైతులు కూడా ముందరకు రావట్లేదండి.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాలుగు ఎకరాలు ఉందండి మాకు.
గుంటూరు జిల్లా అనేది.
అవునండి, పల్నాడు జిల్లా నర్సరావుపేట.
మీరు ఆఫీస్ నెంబర్ ఇస్తాను.
అవును
పల్నాడులో చేస్తున్న రైతులు ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఆయన కూడా పల్నాడే. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు దగ్గరగా వాళ్ళు ఎవరైనా దొరికితే వాళ్ళు మీరు కలిసి ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఏదో ఒకటి చేసుకోండి, మీకు వాళ్ళు సహాయపడుతూ ఉంటారు.
Okay sir.
రెండోది, ఏదో ఒక రోజుకి మీ వాళ్ళకి రియలైజేషన్ వచ్చిందనుకోండి, అప్పుడు అర్థమవుద్ది కదా.
విజయవాడలోనండి మా ఇంటి ఇంటి పక్కనండి ఆ ఏడు సంవత్సరాల పాపకి లుకేమియా అండి, బ్లడ్ క్యాన్సర్. మీకు ఫోటో కూడా పెట్టాను సార్. లుకేమియా అండి, అంటే వాళ్ళది ఏలూరు అండి. లుకేమియా జబ్బుతో బాధపడుతున్నారు. మా ఇంటి పక్కనే అద్దెకు దిగారండి. రమేష్ అంటే రెయిన్బో హాస్పిటల్ దగ్గరలో ఉంటామండి మేము, కరెన్సీ నగర్లో. వాళ్ళ ట్రీట్మెంట్ కోసం వచ్చి నేనే ఇల్లు ఇప్పించా. ఏంటంటే తర్వాత వాళ్ళు చెప్పారు మా పాపకి ఇలా క్యాన్సర్ ట్రీట్మెంట్ జరగాల, పది నెలలు ట్రీట్మెంట్ జరగాలంటండి ఆ పాప.
ఆయనకు.
ఓకే ఓకే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.